మీరు ఏదైతే అన్నారో లో ఎక్స్‌పెక్టేషన్స్. యాక్చువల్లీ సార్, అయితే సినిమాలో మీ క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Terrorist character.
Correct.
సినిమాలో మొత్తం కాన్ఫ్లిక్ట్స్ నడుస్తూ ఉంటే, విలన్ తోటి కాన్వర్సేషన్స్ నడుస్తూ ఉంటాయి. హీరో వాళ్ళ గోల్స్, వాళ్ళ సెటప్స్ అన్ని నడుస్తూ ఉంటే, కంప్లీట్‌గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఈ టెర్రరిస్ట్ అన్న క్యారెక్టర్ ఫ్లైట్‌లో కెచ్చలు చేయడం మొదలెడతాడు.
అవును.
సంబంధం లేకుండా క్యారెక్టర్ కెచ్చలు చేయడం మొదలెడతాడు. నేను ఆ క్యా- ఆ పర్టిక్యులర్ పార్ట్ చాలా ఎంజాయ్ చేశాను.
హ్మ్.
నేను ఆ సినిమా ఫస్ట్ టైం చూసినప్పుడు ఒక టెర్రరిస్ట్ చేత ఇలా కామెడీ చేయించారు, చాలా బాగుంది కదా. దాని తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని మ్యాచ్ చేసుకుంది అనుకోకుండా ఒకరోజు.
ఎగ్జాక్ట్‌లీ.
అనుకోకుండా ఒకరోజు మీకు పీక్ బ్రేక్ వచ్చింది అనుకుంటున్నాను ఆ టైంకి.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా ఒక రోజులో కూడాను మీది ఏదైతే ఉందో అచ్చా, లుచ్చా, బచ్చా అదొకటి, బాల్ జస్ట్ మిస్ అయిబాల్.
<laughs> Just missed eyeball.
Just miss అయిపోవాలి. గుణ్ణం గంగరాజు గారు ప్రాసలు కానీ ఆయన రాసే విధానం మీ నాకు తెలిసినంత వరకు మీరు పోర్ట్రే చేసినంతగా నాకు తె- ఎవరు కనిపించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మాటల్లో ఎవరు చూసినా సరే నాకు ఆ చివరికి అమృతం కనిపించేస్తూ ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
ఆ, మీ రైటింగ్ స్టైల్లో కూడా నాకు కొంచెం గుణ్ణం గంగరాజు గారి ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంటుంది సార్. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ!
Dialogue writing.
అదే. అది నేను వన్ పర్సెంట్ రీచ్ అయినా చాలా సక్సెస్‌ఫుల్ అనుకుంటానండి. అంత రెస్పెక్ట్ ఆయనంటే నాకు.
హుహు.
ఆయన స్టైల్‌ని రీచ్ అవ్వటం అన్నది చాలా కష్టమైన పని. ఫ్రాంక్‌గా చెప్తున్నాను. ఎందుకంటే ఆహ్, చాలా ఒక ఒక ఆయన స్టైలే వేరు టోటల్‌గా.